హాయ్ ఫ్రెండ్స్, మనకి చీరలు అనేవి ఒక్కొక్కసారి తక్కువ పన్నాతోటి వస్తూ ఉంటాయి కదండి. అలాంటి చీరలు మనకి ఎక్కువ కుచ్చిళ్ళు అనేవి రావు. అలాంటప్పుడు మనం ఏ విధంగా ఈ చీరను అనేది కొంచెం పన్నా ఎక్కువ ఏ విధంగా వస్తుందో చూడండి. ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు కదండి. అన్నీ అందరికీ తెలియాలని లేదు కదా. ఇది తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడ ఇలాగ చీరలు కొంచెం మనకి కుచ్చిళ్ళు అనేవి తక్కువగా వస్తున్నాయి అనుకుంటే మనకి ఈ చీరలోనే బ్లౌజులు కూడా వస్తాయి కదండి. ఈ బ్లౌజ్ పీస్ని అయితే తీసుకొని మనం జాయింట్ అనేది చేసుకున్నట్లయితే కనుక మనకి కుచ్చిళ్ళు అనేవి ఎక్కువగా వస్తాయి. ఈ జాయింట్ కూడా మనం చాలా నీట్గా చేసుకోవాలండి. ఎగుడు దిగుడు అలాంటివి ఏమి లేకుండా ఏమన్నా క్రాసులు ఉన్నా కూడా నీట్గా కట్ చేసుకుంటూ ఇలా సమానంగా రెండు అంచులు పెట్టేసుకొని ఒక పాదమించి ఖర్చుతోటి ఇలాగ కుట్టు అయితే వేసేసుకోవాలండి. చివరి దాకా కూడా మనం నీట్గా ఇలా ఫస్ట్ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా సేమ్ కలరు ఉన్న బ్లౌజులను అయితేనే ఇలా వాడుకుంటే బాగుంటుందండి. అలా చీర కలరు ఒకటి బ్లౌజ్ కలర్ ఒకటి అయితే కనుక అస్సలు బాగోదు, గుర్తుపెట్టుకోండి. చీర ఏ కలర్లో ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్లో ఉంటేనే యూస్ చేయండి, గుర్తుపెట్టుకోండి. వేరే కలర్ కనుక అయితే మనకి బాగోదండి, కట్టుకున్నప్పుడు అది బయటికి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఒకే కలరు ఉండేలాగా చూసుకొని అలాంటి శారీస్కి అయితేనే ఇది బాగా వర్క్ అవుతుందండి. ఇప్పుడు చూడండి, స్ట్రైట్గా ఒక కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలండి. అంచు మొత్తాన్ని కూడా అదే విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. లుంగీ జాయింట్ ఐడియా ఉంటే కనుక సేమ్ అలాగే వేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మరలా ఈ ఖర్చు అనేది కనిపించకుండా చూడండి, ఈ ఖర్చు అనేది ఇలా కనిపించకుండా దీన్ని ఇటు సైడ్కి ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు అయితే నీట్గా వేసుకోవాలండి. ఆ చివరన కుట్టు పడేలాగా వేసుకోండి. జాయింట్ అనేది ఈ విధంగా చేసుకుంటే మనకి కట్టుకున్నప్పుడు కూడా నీట్గా కనబడుతుంది.
కొంచెం చీర తక్కువగా ఉన్నప్పుడు ఇలాగ చేసుకోవచ్చండి. ఇక దానికి మ్యాచ్ అయ్యే ఇంకా బ్లౌజు అదే కావాలి అనుకుంటే ఇక మనం అలాగా బ్లౌజ్ పీస్ కూడా కాకుండా సేమ్ ఆ శారీ కలరు ఉండేలాగా వేరే క్లాత్ ఏదైనా తెచ్చుకొని అది చీరకు జాయింట్ చేసుకొని అయినా సరే మనం వేసుకోవచ్చు. లేదు బ్లౌజు వేరేది కొనుక్కొచ్చుకొని అది కుట్టించుకొని ఇలా అయినా జాయింట్ చేసుకోవచ్చండి. అది మన ఇష్టం అనమాట. చూడండి, ఈ విధంగా జాయింట్ చేస్తే ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇక మనకి మామూలుగా ఇంకా అన్ని చీరలకి ఫాల్స్ అనేది ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా ఇలా జాయింట్ చేసిన తర్వాత ఫాల్స్ కనుక కుట్టేసుకున్నట్లయితే కనుక నీట్గా ఉంటుందండి దీనికి. ఇక చెప్పాను కదా, చీరలోని బ్లౌజే మాకు కావాలి అనుకుంటే కనుక మీరు ఈ బ్లౌజ్ పీస్ అనేది అలాగ ఉంచేసుకొని సేమ్ చీర కలరు క్లాత్ తెచ్చేసుకొని కనుక మనకి సిల్క్ లైనింగ్ అయినా ఉంటుంది కదా, అలాగా సిల్క్ లైనింగ్ అయినా సరే సేమ్ కలర్ క్లాత్ తెచ్చేసుకొని మనకి ఒక ఎనభై సెంటీమీటర్లు దాకా జాయింట్ అనేది చేసుకోవచ్చండి. అంతకు మించి ఎక్కువ పీస్ జాయింట్ వేసుకున్నా కూడా బాగుండదు. ఒక ఎనభై సెంటీమీటర్లు ఒక మీటర్ లోపల వేసుకోవచ్చు. అలాగా సేమ్ కలర్ అయితే కట్టుకున్నప్పుడు కూడా ఏం కనిపించదండి, వేరే కలర్ వేసుకుంటే కనుక కనిపించేస్తుంది. సో మీరు ఇది యూస్ చేయండి. చీరలు మనకి బాగా నచ్చుతాయి. ఒక్కొక్కసారి అవి ఎక్కువ పన్నా అనేది ఎక్కువ అదే ఎక్కువ కుచ్చుళ్ళు అనేవి రాలేదని చెప్పి చీరలు పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటి చీరలకి ఇలాగా మీరు కనుక ఫాలో అయినట్లయితే చక్కగా మనం ఆ చీరలు అనేది యూస్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా చేసుకోండి, ఓకేనా. ఇలాగ మొత్తం మనం నార్మల్గా ఇంకా శారీకి అటు సైడు ఇటు సైడు అంచులు కుట్టేసుకొని ఫాల్స్ అయితే ఏ విధంగా వేస్తామో సేమ్ అదే విధంగా వేసుకోవచ్చండి. మనం కొంచెం మనసు పెట్టాలే కానీ పాడైపోయాయి ఏవి ఉండవండి. చీర కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి, అలాగా ఏదైనా మనం కొంచెం ఓపికగా కనుక చేసుకున్నట్లయితే ప్రతిదీ కూడా పాడయ్యే ఛాన్సే లేకుండా మనం బాగు చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి చీర చాలా నచ్చి కట్టుకోకుండానే పక్కన పెట్టేసుకొని దాని సైజ్ చూసి బాధపడుతూ కూడా ఉంటాం అన్నమాట. సిల్క్ శారీస్కైనా ఇది యూజ్ చేయొచ్చండి. ఇక్కడ నేనైతే కాటన్ శారీ చూపిస్తున్నాను కదా, సిల్క్ శారీస్ కూడా ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే కనీసం మనకి ఒక రెండు మూడు సార్లు అయినా కూడా ఒక చీర అనేది ఇష్టపడినప్పుడు అది కట్టుకున్నామంటే అంతటితో మనకి అది తృప్తిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత మన పిల్లలకి ఆ చీరతోటి ఏదైనా ఫ్రాక్లు అలా కూడా కుట్టేసుకోవచ్చండి. ఒకటి రెండు సార్లు కట్టుకున్నా కూడా మనకి ఆ తృప్తిగా ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం అనమాట. ఈ విధంగా ట్రై చేయండి, మనకి కుచ్చిళ్ళు అనేవి ఎక్కువగా వస్తాయి, ఓకేనా.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.